మీరు కవి, కళాకారుడు, సినీ రచయిత, ప్రకృతి రచయిత. తెలంగాణలో మీలాగా అనేక మంది ఉన్నారు. కానీ చాలా మంది, కొంతమంది అమరులయ్యారు, కొంతమంది ప్రభుత్వంలో భాగస్వాములై ప్రజల్ని మర్చిపోయారు. కానీ మీరు ప్రజల్ని మర్చిపోకుండా, ప్రజల్ని వెన్నంటి ఎక్కడున్నా ఎట్లున్నా ప్రజల కోసమే నా జీవితం, ప్రజలు ప్రకృతి విడదీయరానటువంటిది అనే ఆ విధంగా మీరు పనిచేస్తూ వచ్చారు. అసలు ఈ సమాజ పరిణామ క్రమంలో సంస్కృతి అనేది ఎలా అభివృద్ధి చెందుతుంది, ఎలా సృష్టించబడుతుంది, ఎవరు సృష్టిస్తారు సంస్కృతిని?
అంటే మానవజాతి పరిణామ క్రమంలో మనిషి తృష్ణ, నీటిలో వచ్చిన ఒక చిన్న అమీబా లాంటి జీవి ఏదైతుందో ఒడ్డుకొచ్చిన తర్వాత ఆ మట్టిని టచ్ చేసింది. టచ్ చేయగానే ఒక టేస్ట్ అమీబాకు దొరికింది. ఆ టేస్ట్ చవి చూడాలనే తహన ఏదైతుందో, ఆ తృష్ణ ఏదైతుందో దాన్ని ఇంకా అభివృద్ధి చేసింది. ఆ అభివృద్ధి క్రమం ఎంత లెక్కపోయిందంటే, ఈ తృష్ణ ఎంతవరకు వచ్చిందంటే, ఈ మానవ పరిణామ క్రమంలో ఎంత అభివృద్ధి ఈనాటి సగటు మనిషి వరకు కూడా
అసలు వానరుడు నరుడుగా
ఒక చిన్న తృష్ణ. కాబట్టి ఈ తృష్ణ ఏదైతుందో ఇది అనంతమైన విశ్వంలోకి తీసుకురావటానికి ఉపయోగపడుతుంది. దీన్ని పెంపొందించుకోవటం కోసం మనిషి ప్రేమ, అనురాగాలు, ఆత్మీయతలు, అటాచ్మెంట్, దుఃఖాలు ఇవన్నీ కూడా ఈ మానవ పరిణామ క్రమంలో వచ్చాయి. మనిషి ప్యూరిఫై అవుతున్న కొద్దీ తన సంస్కృతిని పెంచుకుంటూ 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 వచ్చాడు. ఒక మాటలో చెప్పాలంటే ఈ భారతదేశంలో అనేక రంగు రంగుల పూలతోట ఇది. విభిన్నమైన భాషలు, విభిన్నమైన సంస్కృతులు, విభిన్నమైన వృత్తులు అన్నీ కూడా ఉన్నాయి.
భాషలు, వేషము
వేరు వేరు దేశాలలో కనుక మనం వెళ్తే ఇన్ని భాషలు, ఇన్ని సంస్కృతులు ఉండవు.
ఉండయి.
యాక్చువల్గా నేను ఇన్ని సంస్కృతులు ఉన్న ఈ దేశాన్ని చూసి నేను గర్వపడుతున్నా,
భిన్న సంస్కృతుల మధ్య ఐక్యత,
ఐక్యత. కాబట్టి ఏందైతుందో ఇచ్చిపుచ్చుకోవటం, సంస్కృతిని నాకు, నా సంస్కృతిని నీకు ఇచ్చిపుచ్చుకోవటంలో ఏదైతే కలయిక ఏదైతుందో ఒక కొత్త సమాజం ఆవిర్భవించడానికి ఉపయోగపడ్డది. అది పరిణామ క్రమంలో ఈ దశకు తీసుకొచ్చింది. ఈ సంస్కృతి చాలా గొప్ప. ఇండియన్ కల్చర్ ఏదైతుందో దాన్ని నేను 100కు 100% ప్రేమిస్తాను. ఈ సంస్కృతిని చూసి నేను గర్వపడతాను.
గర్వపడతాను.
ఈ సంస్కృతిలో ఉన్న తేనె వంటి అన్ని రుచుల్ని కూడా నేను ఆస్వాదించడానికి ఇష్టపడతాను.
మీరు చెప్పిన దాంట్లో ఒక విషయం చాలా స్పష్టంగా కనపడుతుంది. అమీబా నుండి ఆధునిక మానవుని వరకు జరిగిన పరిణామ క్రమం ఏంటంటే శ్రమ. శ్రమ నుండి సంస్కృతి పుట్టింది అనేది మీరు చెప్పకనే చెప్పారు. ఆ శ్రమజీవుల గురించి, ఆ కార్మికుల గురించి మీరు ఏమైనా పాటలు రాశారా?
చాలా పాటలు రాశాను.
ఏది ఒక్క పాట పాడండి.
నువ్వు కాలు పెడితే రైలు బండి ముందు కురుకును, నువ్వు కాలు పెడితే రైలు బండి ముందు కురుకును, నువ్వు కాలుతుంటే కరెంటు వెలుగులవ్వును.
ముందు కూరుకును వెలుగులవును.
అంటే నువ్వు అడుగు పెడితే చూడు యంత్రాలు నడుస్తాయి, నీ రక్తం చిందిస్తేనే ఈ లైట్ వెలుగుతుంది అని చెప్పే సాంస్కృతిక జీవనానికి సంబంధించిన పాటలు చాలా శ్రమజీవుల కోసమే పుట్టి శ్రమజీవుల కోసమే రాసి ఎన్ని పాటలు వాళ్ళ కోసం అమరులైన చరిత్రను మనం వెలికితీసే పనిలో ఎన్ని ఇబ్బందులు వచ్చినా నేను ఆ పని చేస్తున్నాను. ఈ ప్రయాణంలో నాకు ఎన్నంటి నాకు ఒక దారి చూపుగా ఉన్నది మార్క్సిజం. ఆ మార్క్సిజం ఏదైతుందో నాకు ఒక ఆక్సిజన్ లాంటి.
చాలా గొప్ప విషయం. మీరు సింగరేణి కార్మికులు కూడా కదా, సింగరేణి కార్మికుల మీదనే ప్రత్యేకంగా రాసినటువంటి ఒక పల్లవి చరణం వినిపించండి.
అన్నన్న రాజన్న అన్న రాజన్న రాజన్న, సింగరేణి బతుకు చీకటైనాదే రాజన్న, బావులకు బతుకులకు తాళాలు పడతాయి రాజన్న, చేతికి మూతికి తాళాలు పడతాయి రాజన్న, అప్పులోళ్లకు నువ్వు పెట్టగడతావు రాజన్న, చిట్టిలోళ్లకు నువ్వు చిట్టెట్టగడతావు రాజన్న, ఎదిగిన బిడ్డకు పెండ్లు ఎట్లా చేస్తావు రాజన్న, ఎడుగుతున్న కొడుకు కొలువు ఎట్లా చేస్తావు రాజన్న, అన్నన్న రాజన్న అన్న రాజన్న రాజన్న, సింగరేణి బతుకు చీకటైనాదే రాజన్న.
అన్నా వైపాయే రాజన్న, ఏ రాజన్న, పాలు పడతాయి రాజన్న, ఓ రాజన్న, రాజన్న, చేస్తావు రాజన్న, రాజన్న రాజన్న, నీ బతుకు సిద్ధమైపాయే రాజన్న. నిజంగా మీరు ఎన్నేళ్ల కింద ఈ పాట రాశారు కానీ అది ఇప్పుడు నిజమైంది. కేంద్ర ప్రభుత్వము సింగరేణి గనులను ప్రైవేటీకరించడం కోసం నరేంద్ర మోడీ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అందుకు వ్యతిరేకంగా కార్మిక వర్గం పోరాడుతుంది. చాలా గొప్ప విషయం. ఎంత ముందు చూపుతో మీరు ఈ పాట రాశారు.
ఇదే కాకుండా వీధుల్లోకి వస్తే మూటలు ఎత్తి మూటలు మోస్తూ ఉంటాడు.
అమాలీలు
మూటలు ఎత్తి మూటలు మోసే ముఠావో కార్మిక, ముఠా గట్టి నడవరో అలివో కూలెనా అనే అప్పుడు అదే రకంగా బాగా ఇష్టమైన పాట నాకు, ఎర్ర జెండ గుండెల్లోన ఒదిగిన వాళ్ళురా,
ఒదిగిన వాళ్ళురా, జెండానే ముద్దాడిన వాళ్ళురా,
పోరాటాల జెండానే ముద్దాడిన వాళ్ళురా, నెల్లి మర్ల వీరులోయమ్మ పోరాటాల ధీరులోయమ్మ, ఎర్ర జెండ గుండెల్లోన ఒదిగిన వాళ్ళురా, పోరాటాల జెండానే ముద్దాడిన వాళ్ళురా.
వీరులోయమ్మ పోరాటాల ధీరులోయమ్మ, జెండ గెండల్లో నవరిగిన వాళ్ళురా, తల జెండాను ముద్దాడిన వాళ్ళురా.
శ్రామిక వర్గం కోసం రాయటం, శ్రామిక వర్గం కోసం పాడటం, ఇవన్నీ రాస్తున్నప్పుడు ఇవన్నీ పాడుతున్నప్పుడు మీలాంటి వాళ్ళ అండదండలు నాకు ఉండటం.
గొప్ప విషయం జయరాజు గారు.